ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ సద్గురువే నమః. జై చంద్రయ్య స్వామి సద్గురుదేవునకు.
ఈ జన్మామికా దుర్లభమురా, ఆధార స్వాతిష్టామణిపూరకమురా. ఈ జన్మామికా దుర్లభమురా, ఆధార స్వాతిష్టామణిపూరకమురా. ఈ జన్మామికా దుర్లభమురా. ఇసుమంతాయి పొట్ట కొరకు మసలోబడి చెడి మరిచేవోరన్నా, అసమానగిరి మీద పసలేని మార్గములు వ్యసనమోరన్నా. ఇసుమంతాయి పొట్ట కొరకు మసలో నా బడి చెడి మరిచేవోరన్నా, అసమానగిరి మీద ఉన్న పసలేని మార్గములో వ్యసనమోరన్నా. ఈ జన్మామికా దుర్లాభమురా, ఆధార స్వాతిష్ట మణిపూరకమురా. ఈ జన్మామికా దుర్లాభమురా. అహంకారములో డుల్లావలరా, మమకారము నా గురుని మరులు కొనవలెరా. అహంకారములో డొల్లావలెరా, మమకారము నా గురుని మరులు కొనవలెరా. ఓంకారము నా నాదో వైలు తాగనరా, హింకారము నా నాదో కిందు మీదౌరా. ఓంకారము నా నాదో వైలు తాగనారా, హింకారము నా నాదో కిందు మిందౌరా. ఈ జన్మామికా దుర్లాభమురా, ఆధార స్వాతిష్ట మణిపూరకమురా. ఈ జన్మామికా దుర్లాభమురా. ముక్కు సాయగా చూడవలరా, నిక్కి చూసినాయపుడే నిజము తాగనరా. ఎక్కిపోయి చూసితే వెలుగుతానౌరా, పక్కా దాపున ఉన్న శక్తి తాగనరా.
ముక్కు సాయగా చూడవలెరా. నిక్కి చూసిన ఎప్పుడే నిజము తాగనరా. ఎక్కిపోయి చూసితే వెలుగు తానౌరా. పక్కాదా పున ఉన్న శక్తి తగనరా. ఈ జన్మామిక దుర్లభమురా. ఆధార స్వాతిష్ట మణిపూరకమురా. ఈ జన్మామిక దుర్లభమురా. గురుమంత్రము నా గురుని గుర్తెరుగావలేరా. గురుమంత్రము నా గురుని గుర్తెరుగావలేరా. గురుమంత్రమే పఠనా చేయగవలేరా. తామంత్రము నా మనసు తన్ను తా కనరా. పరయంత్ర తంత్రములు పఠనా చేయకురా. గురుమంత్రము నా గురుని గుర్తెరుగావలేరా. గురుమంత్రమే పఠనా చేయగవలెరా. తామంత్రము నా మనసు తన్ను తాగనరా. పరయంత్ర తంత్రములో పఠనా చేయకురా. ఈ జన్మామిక దుర్లభమురా. ఓరి ఆధార స్వాతిష్ట మణిపూరకమురా. ఈ జన్మామిక దుర్లభమురా. ఆనందమయుడావో గావలెరా. ఆనందమును పొంది అతడు తానౌరా. ఆనందమయుడు కావలేరా. ఆనందమును పొంది అతడు తానౌరా. కామాందమున ఉన్న కనరాడేరా. హేమాతారక బ్రహ్మ స్వామి తాగనరా. కామాందమున ఉన్న కనరాడేరా. హేమాతారక బ్రహ్మ స్వామి తాగనరా. ఈ జన్మామిక దుర్లభమురా. ఆధార స్వాతిష్ట మణిపూరకమురా. ఈ జన్మామిక దుర్లభమురా.